అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆదిశంకరాచార్యులు జగన్మాతల యొక్క పాచికలాటని 5వ భాగంలో తెలుసుకుందాము. ఈశ్వరుడు సర్వదేవతా ప్రమదగణ సమేతంగా మీనాక్షి ఆలయ మండపంలో సాక్షాత్కరించాడు. దేవి అన్నాడు పరమశివుడు. మధుర మీనాక్షి వినమ్రంగా లేచి నుంచొని చేతులు జోడించినది. ఇప్పుడు ఆమె మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, తామసము మచ్చుకైనా లేని మమతాపూర్ణ, భర్త ఆజ్ఞ తీర్పు శిరోధార్యముగా భావించే సాధ్వి, సదాశివ కుటుంబిని, సదాశివ పతివ్రత. పరమశివుడు ఇలా అన్నాడు: దేవి, నీ అహాన్ని, నీ తామస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యముగా బలైపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు? నీ తామస శక్తిని ఎవరూ జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచటమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతులుగా ఉండిపోయాము. నీ తామస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రపూతముగా సిద్ధము చేయాలి. అందుకు ఒక కారణజన్ముడు దిగిరావాలి. అతడు ముక్త సంగునిగా జన్మించి ఏ మలినము అంటని బాల్యంలో సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రద్రష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు. అతడి సర్వశాస్త్ర పరిజ్ఞానము, అతడి కవితాశక్తి అతడిని ఆసేతు హిమాచల పర్యటన సలిపేలా చేసినది. అతి నిరాడంబరంగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశము అతని హృదయానికి పరమశివుడనైన నాకు మాత్రమే తెలుసు. కాలక్రమేణా మహామంత్ర ద్రష్టలైన కొందరు తమ స్వార్థపూరిత ఆలోచనలతో తామే సర్వలోకాలకు అధిపతులు కావాలనే కోరికతో నీ పీఠాలలోని యంత్రాలకు మరింత మరింత ఉగ్రరూపం సంతరించుకునేలా పూజలు, యజ్ఞాలు, హోమాలు, బలులు నిర్వహించి నీలో తామసిక శక్తిని ప్రేరేపించి ప్రోత్సహించారు. వారు చేసిన పూజలన్నీ నిశా సమయంలోనే కావటంతో నీలో రాత్రిపూట తామస శక్తి పెరిగిపోయినది. వారు పతనమైపోయారు, భ్రష్టులయ్యారు. కానీ నీలో తామసిక రూపము స్థిరపడిపోయినది. లోక కళ్యాణము తప్ప మరొకటి కోరని ఈ శంకరాచార్య నీలో ఈ తామసిక శక్తిని రూపుమాపి నీవు మాతృమూర్తిగా సర్వప్రాణికోటిని రక్షించాలి తప్ప భక్షించకూడదు అని ప్రతిజ్ఞ పూనాడు. శక్తిపీఠాలలో ఉన్న శ్రీచక్రాలలో సాత్విక కళల్ని ప్రతిష్ఠించాడు. నీవు ఆటలో గెలిచినా నైతికంగా ఓడిపోయావు. శ్రీచక్రము సర్వగృహస్థులకు శ్రేయోదాయకమైనది అని సుందరేశ్వరుడు అన్నాడు. అమ్మవారు దిగ్భ్రాంతి పొందినది. ఈ యువకుడు నిస్సందేహముగా అపరబాలశంకరుడే. భర్త అయిన శంకరుని వైపు, బిడ్డలాంటి బాలశంకరుని వైపు మార్చి మార్చి చూచినది. ఈ ఇద్దరిలో కనిపిస్తున్న ఈశ్వర శక్తి దర్శనము అయినది. అమ్మవారి ముఖములో ప్రశాంతత చోటు చేసుకున్నది.
అమ్మవారు భక్తిగా పరమశివునికి శిరసా నమస్కరించి ఆదిశంకరాచార్యను మనసారా ఆశీర్వదించి చిరునవ్వులు చిందించినది. ఆ సమయంలోనే పాండ్యరాజు అంతఃపురంలో నందీశ్వరుని రంకె విన్నాడు. మధుర మీనాక్షి ఆలయ ఘంటారావాలు విన్నాడు. తెల్లవార్లు నిద్రపోక ఆందోళనగా ఉన్న రాజు అమ్మవారి తామసానికి ఆదిశంకరాచార్య బలి అయి ఉంటాడని భయభ్రాంతుడయ్యాడు. రాజుతో పాటు పరివారం, అంతఃపుర కాంతలు ఆలయం వైపు పరుగు తీశారు. ఆ యువకయోగి మరణిస్తే తాను జీవించి ఉండటం అనవసరం అనుకున్నాడు. ఆ నిర్ణయానికి వచ్చి కత్తి దూసి ఆత్మాహుతికి సిద్ధమై ఆలయ ప్రవేశం చేసిన మహారాజుకు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు క్రొత్త శ్రీచక్రానికి కాస్త దూరంలో నిలుచుని ఉన్నారు. వారిని స్తోత్రము చేస్తూ తన్మయత్వంలో మునిగి ఉన్న ఆదిశంకరులు దృగ్గోచరమయ్యారు. పాండ్యరాజు, స్వామి, నీవు జీవించే ఉన్నావా? నన్ను ఘోర నరకంలో పడకుండా చేశావా అంటూ ఆదిశంకరునికి ఆది దంపతులకి మొక్కాడు. తల్లి, మరల నీ సాత్విక రూపాన్ని కళ్ళారా చూస్తున్నాను అని వారి పాదాలను అభిషేకించాడు. సుందరేశ్వరుడు అన్నాడు, నాయనా పాండ్యరాజా, ఇక నీవు ఆవేదన పడవద్దు. ఆదిశంకరులు శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచు అయిన మీనాక్షి ఇక రాత్రివేళ తామస శక్తిగా మారదు. శ్రీచక్రమును దర్శించినా స్పర్శించినా న్యాయబద్ధమైన యోగ్యమైన అర్హత కలిగిన సర్వకోరికలు నెరవేరుతాయి. ఈ తెల్లవారి నుండే శ్రీచక్రార్చనకు నాంది పలుకుదాము. అమ్మవారి శ్రీచక్రము అమ్మవారి ప్రతిబింబము. శ్రీచక్రము ఎక్కడ ఉంటే అక్కడ అమ్మవారు కొలువై ఉన్నట్లే. గృహాలలో పవిత్రముగా ఉంచుకొని నియమనిష్టలతో ఉంటే ఫలితము కలుగుతుంది సుమా. పాండ్యరాజును అమ్మవారు ఆశీర్వదించింది. ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రము మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోనికి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయినది. ఇంకా మిగిలిన భాగాన్ని ఇంకో భాగంలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.